Welcome to A9 TV. Prakasam జిల్లా ఒంగోలులోని కొత్త కూరగాయల మార్కెట్లోని వ్యాపారస్తుల సమస్యలను ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకుని వెళ్తారని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ప్రకాశం జిల్లా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలులోని కొత్త కూరగాయల బయట సరుకులు అమ్ముకుంటున్న వ్యాపారస్తులకు గత కొద్ది రోజుల క్రితం ఒంగోలు నగరపాలక సంస్థ అధికారులు ఖాళీ చేసిన విషయం తెలిసిందే. అలాగే వ్యాపారులు తమను ఖాళీ చేసినందుకు నిరసనగా పలుమార్లు ఆందోళన చేసిన విషయం తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు మార్కెట్లోని వ్యాపారస్తులతో సమావేశం నిర్వహించారు. నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ మేయర్ వేమూరి బుజ్జి, కార్పొరేటర్ శైలజ, ఒంగోలు నగర టీడీపీ కటారి నాగేశ్వరరావు, బండారు మదన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మార్కెట్లో బయట వ్యాపారం చేసుకుంటున్న వ్యాపారస్తులతో పాటు యూనియన్ నాయకులు శ్రీనివాసరావు, వెంకట్రావు, సుబ్బారెడ్డి, రామయ్య తదితరులు పాల్గొని తాము ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావుకి తెలిపారు.
చిరు వ్యాపారులు కూడా ఎవరు నష్టపోకుండా ప్రభుత్వానికి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా సకాలంలో. యూనియన్లు, రెండు యూనియన్లు ఉన్నాయి. ప్రతి యూనియన్ నుంచి ఒక నాయకుడు వచ్చి ఇక్కడ మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. మొదట శ్రీనివాస్ గారు ఉన్నారు.
షాప్ నెంబర్
కొంచెం వెనకరా రామ్జీ.
మెయిన్ ముఖ్యంగా ఇక్కడ సమస్య ఏంటంటే, ఇక్కడ రిటైల్ షాపులకి ఆర్కిటెక్చర్ షాపులు కట్టింది కాదు, ఆర్కిటెక్చర్ సరిగా లేదు వల్ల రోడ్ల మీద పెట్టుకొని వ్యాపారాలు చేసుకోవాల్సి వస్తుంది. ఎవరు కావాలని కమ్మని షాపులు వదిలి పెట్టుకొని రోడ్ల మీద ఎండలో ఎండుతూ వానకు తడుస్తూ ఎవరు అమ్ముకోవాలని ఉండదు. కానీ ఈ ఆర్కిటెక్చర్ బాగలేనందువల్ల మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మాకు ఒక శాశ్వతమైన పరిష్కారం ఒకటి చూపించాలని మన ఎమ్మెల్యే గారు జనార్దన్ గారిని కోరడం అయినదండి. దీనికి
మేము కూరగాయల మార్కెట్లో పాత మార్కెట్ నుంచి మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ జీవనం సాగించే వాళ్ళని. ప్రతి ఒక్కరికి అక్కడ షాప్ ఉన్న వాళ్ళకి షాపులు అలాట్మెంట్ చేశారు. కొంతమంది పాడుకున్నాము. షాపులు లేని వాళ్ళకి అటువైపు షెడ్లు, ఇటువైపు షెడ్లు ఇచ్చారు సార్. మాకందరికీ వ్యాపారాలు జరగక మేమందరం రోడ్డు మీదకి వచ్చి మామూలుగా షాపులు పెట్టుకున్నాం ఆ రోజు ఈ 18 సంవత్సరాల నుంచి. తర్వాత మేము 2019లో వరకు అన్ని బాడీలు కట్టేశాం సార్. ఈ 2020 నుంచి మీ బాడిగలు మున్సిపల్ ఆఫీస్లో అప్పుడు ఈ గెజెట్ ప్రకారం వేసి మాకు షాపు రెంట్లు కట్టాలంటే వాయిదా వేసుకుంటూ వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఒకేసారి మాకు రెంట్లు కట్టమని, అంటే ఎక్కువసేపు ఎక్కువ బాడీలు ఉండలేకే కట్టమని ఒత్తిడి చేసేలేకే ఒకేసారి షాపు తీసేసారు సార్ బయట. మాకు హోల్సేల్ వ్యాపారస్తులకైతేవి, రిటైల్ వ్యాపారస్తులకైతేవి షాపులు రావాల్సిన డబ్బులు చాలా బయట ఆగున్నాయి సార్. ఒక మాట చెప్పాలంటే ఈ షాపులు ఆవడం వల్ల హోల్సేల్ కొట్లు కూడా డబ్బులు కట్టలేకపోతున్నాము. ముందర ఒక్కొక్కరి దగ్గర బయట డబ్బులు చాలా అయిపోయినాయి సార్. నెక్స్ట్ వచ్చి వాళ్ళు కూడా బయట కొట్లు పెడితేనే, అందరూ ఒక చోట ఉండి బయట కొట్లు పెడితేనే వాళ్ళు కూడా మాకు షాపులు డబ్బులు కట్టగలరు సార్. అంతగా మళ్ళీ ఈ షాపుల వాళ్ళందరూ ఒక చోట కూర్చోబెట్టి ఆకుకూరలు మన కూరగాయలు అందరికీ కూర్చోబెట్టి వ్యాపారం చేస్తే మనకి వ్యాపారం బాగా జరిగింది సార్. ఒక మాట చెప్పాలంటే మేము 10 సంవత్సరాల నుంచి అడుగుతానే ఉన్నాము. కానీ అంతమంది అధికారులు అయితే ఏమి, మాజీ శాసనసభ్యులు అయితే చేస్తాం చేస్తామని చేయలేదు సార్. మీ దయ ఉంచి ఒక మాట చెప్పాలంటే మేము మీరు చేస్తారని చెప్పని మేమందరం కోరుకుంటున్నాము, ఆశతో ఉన్నాం. ఉన్నమాట చెప్పాలంటే రిటైల్ షాపులన్నీ అందరికీ వ్యాపారాలు జరిగేట్టు చేస్తే అందరూ మేము ఉంటాం సార్. కానీ ఇప్పుడు ఈ హోల్సేల్ రిటైల్ షాప్లో ఉన్న వాళ్ళందరూ చాలా మంది చనిపోయి ఉన్నారు సార్. షాపులు కల్లా వాళ్ళు ఆ చనిపోయడం వల్ల ప్రతి ఒక్కళ్ళు ఏమంటున్నారంటే ఈ షాపులు మాకు అంటే వాళ్ళ కొడుకులు కూతురు వ్యాపారాలు చేసుకుంటున్నారు సార్, షాపులు చనిపోయిన వాళ్ళు. దీనివల్ల మేము ఇది వారసత్వం కాదు, వ్యాపారం లేదని అంటున్నారు సార్. మేము కూరగాయల మార్కెట్ కూరగాయలు అమ్ముడు తెప్పితే మాకు తెలియదు సార్. ఉన్నమాట చెప్పాలంటే ఈ కూరగాయల మార్కెట్లోనే జీవించాలి. మేము ఎంత చదువుకున్నా కానీ ఈ మార్కెట్లో చేసుకోవాల్సిందే సార్. మళ్ళీ మా రిటైల్ షాపుల వాళ్ళు ఉంటేనే హోల్సేల్ షాపులు రన్ అవుతాయి సార్. మాకు సరుకు వచ్చింది, పైన మాకు వ్యాపారం సాగింది సార్. ఒక మాట చెప్పాలంటే మీరు మా అందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు మాకు ఈ పని చేయాల్సిందిగా కోరుచున్నాం సార్.
2 కోట్లు, ఇక ఇతర రూములను తీసుకుంటే ఒక 5 కోట్లు, మొత్తం 17 కోట్ల రూపాయలు ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్కి బాకీ ఉంది. మేము నెల నెల జీతాలు ఇచ్చేదానికే దాదాపుగా 10-15 రోజులు వెయిట్ చేసి ఆ డబ్బులు రాకుంటే సర్ఛార్జ్ సబ్ రిజిస్టర్ ఆఫీస్తో మాట్లాడి ఒక్కోసారి వాళ్ళ దగ్గర నుంచి రాకుంటే ఎమ్మెల్యే సార్తో ఫోన్ చేయించుకొని ఆ డబ్బులు ఇచ్చి నెలకు 4.5 కోట్లు ఉత్త జీతాలకే ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది మాకు. సో జీతాలు, ఆయిల్ బిల్లులు ఇలా మెయింటైన్ చేయడం చాలా కష్టం ఉంది. కాబట్టి వ్యాపారులు అందరూ కూడా మనమందరం కలిసి మనము ప్రయాణం చేయాల్సి ఉంది. కాబట్టి మీరు కూడా ఎప్పటికప్పుడు రెంట్లు ఇప్పటి నుంచైనా సక్రమంగా రెంట్లు కడితే మీకు వడ్డీ పడదు. దాంతో మీరు ఎప్పుడు కావాల్సినటువంటి రెంట్ అలా కట్టుకుంటుంటే మీకు కూడా భారం ఉండదు. సో అవన్నీ కూడా చెప్పడానికే సార్ ఇక్కడికి వచ్చారు. యూనియన్ తరపున ఇంకెవరైనా శ్రీనివాస్ మాట్లాడతారు. శ్రీనివాస్ గారు.
మన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి మార్కెట్లో ఉన్నటువంటి వ్యాపారులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. సార్, చాలా సంతోషం. ఒక సమస్య ఉందంటే మన శాసనసభ్యులు గారు వచ్చి ప్రజల మధ్య, వ్యాపారుల మధ్య కూర్చొని వాళ్ళ సమస్యను విని దానికి ఒక శాశ్వత పరిష్కారం కనుగొనడానికి వచ్చినటువంటి మన గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్, మొదటిది ఈ మార్కెట్కి సంబంధించి గత 20 సంవత్సరాల క్రితం ఒంగోలు అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ వాళ్ళు దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. వాస్తవంగా ఇక్కడ కూరగాయల మార్కెట్ కోసం కాదు, రకరకాల అవసరాల కోసం దీన్ని కట్టడం అనేది జరిగింది. ఆ తర్వాత మన మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేశారు. మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేసి 16 సంవత్సరాల పైన అవుతుంది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఈ హోల్సేల్ షాపులు, రిటైల్ షాపులు, రోజువారీ వచ్చి తీసుకొచ్చి అమ్ముకునేటటువంటి వాళ్ళు, అలాగే ఫ్రూట్స్ వాళ్ళు, ఆ తర్వాత మటను, చికెను, ఫిష్ రకరకాల అందరినీ కూడా ఒకే చోట అకామిడేట్ చేయడం అనేది జరిగింది. ఈ కన్స్ట్రక్షన్స్ వ్యాపారాలు జరగడానికి అనుకూలంగా లేవు అనే ఉద్దేశంతో ఎక్కడ వాళ్ళు అక్కడ రోడ్ల మీదకి వచ్చేసి షాపుకు అద్దె కడుతూనే ఒక చిన్న బండి పెట్టుకొని అక్కడ అమ్ముకునే పరిస్థితి వచ్చింది. షాపుకేమో వేల రూపాయలు మనం అద్దె కడుతున్నాము, ఆ షాపు దగ్గర ఏం బిజినెస్ జరగడం లేదు. సొంత డబ్బులు పెట్టుకున్నారు, అప్పులు తెచ్చుకున్నారు, వ్యాపారం చేస్తున్నారు. అక్కడ కనుక జరగకపోతుంటే రోడ్డు మీదకి వచ్చేసి చిన్న బండి పెట్టుకుని అక్కడ జీవనం సాగించే పరిస్థితి వస్తూ ఉంది. అందువల్ల ఈ మార్కెట్లో ఉన్నటువంటి అందరికీ వ్యాపారాలు జరిగే విధంగా దీన్ని అవసరమైతే చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తమరికి సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎవరికైతే షాప్స్ ఇచ్చామో షాప్ వాళ్ళకి అనుకూలమైనటువంటి పద్ధతిలో మోడిఫికేషన్ చేయాలి. రెండోది, ఇప్పుడు షాపులు లేకుండా రోజువారీగా అమ్ముకునే వాళ్ళు ఒక 100 నుంచి 150 మంది దాకా ఉన్నారు. ఆ లిస్టు మన దగ్గర ఉంది. దాన్ని కూడా పరిగణలో తీసుకొని విత్ ఇన్ మార్కెట్ ప్రెమిసెస్ లోనే వీళ్ళందరికీ కూడా అకామిడేషన్ చేయవలసినట్టుగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక రెండో విషయం, షాపులకు సంబంధించి గతంలో మొన్న తమని కలిసాము. మీరు ఒక మాట చెప్పున్నారు మాకు.
పెద్ద మనసుతో ఆలోచించి మీరు మా మార్కెట్ వారికి ఈ వడ్డీ ఒకటి, ఈ కోవిడ్ 2 సంవత్సరాలు ఏదన్నా ఒక సంవత్సరం వెసులుబాటు చేసి ఈ మార్కెట్ వాల్యూ పెంచిందని చెప్పి మా మీద భారం వేయడం అది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించి, ఇది మా సొంత ఆస్తులు కూడా కాదు. ఇవాళ ఉన్న 1,00,000 రూపాయలు ఉన్న గది రేపు మార్కెట్ వాల్యూ పెరిగిందని 2 లక్షలు అమ్ముకోవడానికి మా సొంత ఇది కాదు. కాబట్టి మీరు ఆలోచించి main Kurnool road, main road షాపులు అయితే మీరు చెప్పినట్టు ఓకే, ఇది ఎక్కడో మా లోపల ఉన్నది, మీరు చూసారంతా. దాన్ని బట్టి మీరు దృష్టి పెట్టి కొద్దిగా మా పెద్ద మనసుతో మాకు న్యాయం చేయాలని. ఇది ఒకటండి. మేము కోవిడ్ సమయంలో ఆ రోజు మా ఇళ్లలో వాళ్ళు వద్దన్నా కూడా పీవీఆర్ గ్రౌండ్ లో పెట్టించారు. ఆ రోజున్న అధికారులు కానీ నాయకులు కానీ ప్రజలు ఇబ్బంది పడతారు, వాళ్ళకి సర్వీస్ చేయకపోతే ఎట్లా అని అంటే మా ప్రాణాలు పణంగా పెట్టి మేము సర్వీస్ చేయడం జరిగిందండి. తర్వాత మార్కెట్లో ఇంటి పెద్దలు 15 మంది కోల్పోయారు, చాలా నష్టపోయాం. అది మీరు దృష్టిలో పెట్టుకొని మాకు కొద్దిగా న్యాయం చేయాలని ఆలోచించాలి. ఆలోచించి మాకు మీరు చేయలేకపోయినా మీరు సీఎం గారితో మాట్లాడి కొద్దిగా చేయించి మాకు మన పెద్దలు మన పెద్దలు వెంకట్రావు గారు చెప్పినట్టు గత ప్రభుత్వం మన ఇబ్బందులు పెట్టారు, మీకు తెలుసు, మాకు అందరికీ తెలుసు. కాబట్టి కొత్తపట్నం మండలం ఆకుకూరలు అమ్మే వాళ్ళకి మీరు ఒక వెసులుబాటు చేయాలని వాళ్ళకి పెద్ద మనసు చేసుకోండి. 500 కుటుంబాలు ఇక్కడ మార్కెట్లో బతుకుతున్నారండి. ఇంకా ఏదైనా ఎక్కువగా
మార్కెట్ అనేది చాలా ఎట్లంటే అట్లా అస్తవ్యస్తంగా ఉండి చాలా ఇబ్బందికరంగా ఉంది ఒకప్పుడు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే జనం లోపలికి రావాలన్నా ఏదైనా కొనుక్కోవాలన్నా పార్కింగ్ కూడా లేకుండా చాలా ఇబ్బందికరంగా, అంటే మీకు కూడా ఒక మార్గం చూపించకపోవడం వల్ల మీరు అట్లా ఇబ్బందికరంగా ఉంటారని కూడా అర్థమవుతుంది. దాన్ని ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఈ మార్కెట్ను ఒక రూపుదిద్దులు దిద్ది ప్రతి ఒక్కరికి న్యాయం చేసి మీ అందరికీ కూడా ఒక చాటే ఇచ్చి మీకు ఒక 120 షాపులు అనేవి అన్నీ కూడా ఒక చాట చూపించి ఆకుకూరలు కానివ్వండి, రిటైల్ షాప్స్ కానివ్వండి, మీరందరినీ ఒక చాట చూపించి ఎవరికి కూడా నష్టపడకుండా చూసే మార్గాన్ని ఆలోచిస్తున్నారు. కాబట్టి మీరు అందరూ సహకారం కూడా ఉంటే మన ఎమ్మెల్యే గారికి మీ అందరూ ఒక చాటుని మీకు నష్టపడకుండా చూస్తారు. అప్పుడు మన మార్కెట్ కూడా చిరకాలం దీన్ని ఒక చాలా అందంగా కూడా రూపుదిద్దుకొని చాలా చూడటానికి, జనం నడవటానికి చాలా బాగుంటుందని కూడా అనుకుంటున్నాం. మీ అందరి సహకారం కూడా మన ఎమ్మెల్యే గారికి ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను.
రెండో టైంగా కట్టుకోమన్నాడు. కానీ మన వాళ్ళు కొంతమంది కట్టారు, కొంతమంది కట్టలేదు. కట్టేదానికి కొంతకాలం టైం కావాలి. బయట కొట్లు ఎత్తేసిన వల్ల మన లోన్ కట్టలేకపోతున్నాము. దాన్ని పరిష్కారం చేయాలి. మొత్తం ఒకేసారి పెట్టి మనం ఆదుకోవాలి.
గురించి శ్రమిస్తూ ఇక్కడ ఒక్కడే కాకుండా ఉద్యోగుల్లో కూడా ఒక బాధ్యత పెంచి ప్రజల్లో కూడా అవేర్నెస్ తెచ్చి అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడే విధంగా కృషి చేస్తున్న మన ఎమ్మెల్యే గారికి, ఆయన బాటలో నడుస్తూ ఒక విధంగా అభివృద్ధి చేస్తున్న మన కమిషనర్ గారికి, కార్పొరేటర్ గారికి, మన ఇతర నాయకులకి, వచ్చిన ప్రతినిధులందరికీ కూడా నమస్కారం. నేను వ్యాపారస్తున్నా కాబట్టి అందరి సమస్యలు కొంతవరకు నేను కూడా చెప్పగలను ఎమ్మెల్యే గారికి. కానీ ఇది అనేది ఒంగోలులో హార్ట్ ఆఫ్ టౌన్, ఇది కూరగాయల మార్కెట్ అనేది మీకు తెలుసు, అందరికీ తెలిసిందే. ఎంత వాల్యుబుల్ స్థలం అనేది. ఇందాక మన వాళ్ళు కర్నూలు రోడ్డు అంటున్నారు, దాని పక్కనే కర్నూలు రోడ్లో సుమారు దానికి 30 లక్షలు ఒక షాప్ అంటే 50,000 రెంట్ ఉంటుంది, కాంప్లెక్స్ 30,000 ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ మనకి చాలా తక్కువ రెంట్కి కూడా మనకి ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మనం దాన్ని వినియోగించడంలో ఫెయిల్ అవుతున్నాం. ఇంత పెద్ద స్థలము, దీని పక్కన ఇంకా ఖాళీ స్థలము, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా కూడా మనం రూపొందించుకోవాలి. కాకుండా అంతేకాకుండా మనం చూస్తే వర్షం వస్తే ఎట్లా ఉంటుంది మన మార్కెట్, మీ అందరికీ తెలిసిందే. మనం ఉండలేము, బయట వాళ్ళు రాలేరు. కర్నూలు రోడ్డు కానీ, ఇటు గాంధీ రోడ్డు, రోడ్డు కానీ అన్ని కూడా ఈ మధ్య ఎమ్మెల్యే గారి సహకారంతో మన కమిషనర్ గారు ఈ షాపుల ముందు మెట్లను తీసి లోపల ట్రైన్ సుమారు 10 సంవత్సరాల నుంచి ఉంటుంది, మొత్తం తీస్తా అంత అభివృద్ధికి కృషి చేస్తారు. గతంలో మా వ్యాపారస్తులు ఇట్లా మెట్లు తీసుకుని వచ్చేవాళ్ళు అందరూ అంటే మెట్లు తీసుకున్న వ్యాపారం మా జరిగిందని చెప్పి వాళ్ళు అర్థం చేసుకొని సహకరిస్తారు. అదేవిధంగా మీరు కూడా అందరికీ సమస్యలు ఉంటాయి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి? అంత అడ్డంగా ఉన్నా కూడా వచ్చేవాళ్ళు భయపడతా మార్కెట్ రావాలి. కొన్ని చోట్ల ముందు వ్యాపారస్తులు లాక్కుంటున్నారు, వ్యాపారం లాభం లేదని కొంతమంది బాధపడుతున్నారు. కొన్ని షాపులు తీసుకున్న వాళ్ళు సబ్లీజ్కి ఇచ్చి ప్రతి నెల రెంట్ తీసుకున్నారు వాళ్ళ దగ్గర, కానీ మున్సిపాలిటీ కట్టట్లేదు కార్పొరేషన్కి. అవి కూడా ట్రేస్ అవుట్ చేయండి. మన ఒక్కరిదే సమస్యలు కాకుండా అందరూ కలిసి అట్లా తీసుకునే వాళ్ళు ఏంది, వాళ్ళు ఉన్న వాళ్ళని ఏం చేయాలి, వీళ్ళని హోల్సేల్ ఏం చేయాలా, రిటైల్ ఏం చేయాలా, ఇంత పెద్ద స్థలంలో ఏ విధంగా డిజైన్ చేయాలా, అందరూ కలిసి కానీ మీరందరూ కూడా సహకరిస్తే ఎమ్మెల్యే గారు. ఇంకపోతే రెంట్లు అంటున్నారు, ఏంటంటే స్టేట్ వైడ్ కూడా ఒక జీవో వచ్చింది, లోకల్ రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం ఇంత వాల్యూ అనేది పైనుంచి వస్తుంది మొత్తం. దాని ప్రకారం మన కమిషనర్ గారు తప్పదు, వాళ్ళ డ్యూటీ అది. ఇంత అమౌంట్ కట్టకపోతే రెంట్, దానికి ఇంట్రెస్ట్ అన్నీ ఉంటాయి మొత్తం. ఎక్కడని కాదు, మున్సిపాలిటీ ఆస్తుల్లో ఎవరు ఏం తీసుకున్నా కూడా అది ఉంటుంది. దాన్ని పరిష్కరించాలంటే మన ఎమ్మెల్యే గారు దాని మీద కృషి చేసి సీఎం గారితో కలిసి మాట్లాడి దీని వరకు ఏమైనా అబ్జెక్షన్ తేవడమా, లేదా ఇక్కడి నుంచి ఏం చేయాలా అనే విధంగా కూడా పరిష్కార మార్గం చాలా కొంచెం కష్టమైనా కూడా మీ అందరూ కూడా బాగా బాధలు గ్రహించారు కాబట్టి, మీరు కూడా 3 సార్లు కలిశారు కాబట్టి మీ సమస్యలు పరిష్కరించాలనే చాలా మంది విమర్శిస్తున్నారు. కొన్ని పత్రికల్లో కొంతమంది గారు బయట చిన్న వ్యాపారులు ఇబ్బంది పెడతారని. మీరు ఆలోచించండి, మనందరం బాగుంటే మన 10 మంది బాగుంటే 90 మంది బాగుంటారు. అంతేగా మన 10 మంది బాగున్నట్లాగా 100 మంది కలిసి కానీ దీన్ని బ్రహ్మాండంగా సెట్ చేసుకుంటే ఫ్యూచర్ లో మీ పిల్లలు కానీ మన వాళ్ళు అందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారని చెబుతూ మీరు అందరూ కూడా సహకరించి ఎమ్మెల్యే గారి చేత మార్కెట్ బాగా అభివృద్ధి చెందే విధంగా ఒక అపూర్వమైన కాంప్లెక్స్ తయారు చేసుకోండి, అంతా బాగుంటది. ఎవరు కూడా మీ దాంట్లో ఏలు పెట్టాలని ఇబ్బంది పెట్టాలని కూడా ఎవరు ఉండరు. పార్టీలకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారు. అందరూ కూడా ప్లాన్ ప్రకారం పోండి. సబ్సిడీకి ఇచ్చిన వాళ్ళని కూడా కనిపెట్టి కమిషనర్ గారు తీసుకొస్తే ఉన్నోళ్ళకి ఎవరు న్యాయం చేయాలా, పాత వాళ్ళు రెండు కట్టట్లా, మున్సిపాలిటీ కట్టట్లేదు, వసూలు చేస్తారు. అవునా కదా చెప్పండి? ఉన్నోళ్ళు తీసుకుంటున్నారు, వీళ్ళు కట్టట్లేదు, అది ఎంతవరకు న్యాయం మీరే చెప్పండి. అవి కూడా గమనించుకొని అన్ని విధాలుగా అందరూ కానీ సహకరిస్తే మార్కెట్ ఒక అపూర్వమైన క్షేత్రం చేస్తారు. పక్కన కూడా మీకు తెలుసు సుమారు 10 ఎకరాలు, అది కూడా ఎమ్మెల్యే గారు ప్రత్యేక కృషితో సపరేట్ జీవోతో అది కూడా పార్కులాగా చేయాలన్నా ఖాళీ స్థలంగా చేయాలన్నా అది కూడా ఆలోచిస్తున్నారు. అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ఎవరంటే ఏం చెప్తే వాళ్ళు వినొద్దు. ఎవరి సమస్యలను కూడా కమిషనర్ గారికి మన ఎమ్మెల్యే గారికి చెప్పి పరిష్కరించుకోవాల్సి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
దగ్గరకు వచ్చారు కాబట్టి మనకు ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అది అని చెప్తున్నారు. ఇది పార్టీకి సంబంధం కాదు. ఎలక్షన్ టైము 2 నెలల ముందు రాజకీయాలు అప్పుడు ఉంటాయి, పార్టీ రాజకీయాలు అప్పుడు ఉంటాయి, పార్టీ ఎలా ఉంటుంది, అప్పుడు ఏం చేయాలా, మనం ఏం చేసామని ప్రజలకు చెప్పుకోవాలి, అప్పుడు ఓటు అడగాలి, అవన్నీ చేయాలి. అంతేగాని గెలిచిన తర్వాత పార్టీ అయిన తర్వాత మనం ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఉపకారం ఏం చేయాలి, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి అనేది కూడా మనం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి రాజకీయం కోసం కాదు ఇది, ఇది వ్యవస్థ బాగుపడాలి దానికోసం అని చెప్పేసి ఈరోజు మీ అందరూ ఇబ్బందిగా ఉంది పరిస్థితి, ఒకసారి మీరు రండి అని చెప్పిన తర్వాత నేను అదేవిధంగా మా కమిషనర్ గారు మీ అందరం కూడా వచ్చాం.
వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే వాతావరణం కూడా మనం అంతా కూడా చూసాం. మహిళలంతా అయితే ఎక్కువ మంది కొత్తపట్నం వాళ్ళు, ఆడ కాయగూరలు అదేవిధంగా పూలు ఇవన్నీ కూడా అక్కడి నుంచి డైలీ తెచ్చుకొని అమ్ముకుంటూ ఇలా జీవనం గడిపేవాళ్ళు. మేము మీ అందరికి కూడా ఒకటే నేను తెలియపరిచేది, అన్నీ కూడా ఇక్కడ ఉండేది కూడా మొత్తం ఇప్పుడు ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉంది అనేది కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి, ఫస్ట్ పాయింట్. రెండోది, కాయగూరలు అన్నీ కూడా ఎక్కడ ఒకే ప్లేస్లో ఉండేటట్టుగా దాన్ని కూడా ప్లాన్ చేస్తాం. మీకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యతగా తీసుకుంటాం. అదేవిధంగా పూలు కూడా అన్నీ ఒక ప్లేస్లో ఉండేటట్టుగా దాన్ని కూడా ప్లాన్ చేద్దాం. దానికి మీకు ఏ సౌకర్యాలు కావాలన్నా కూడా దాన్ని అన్నీ కూడా మనం కరెక్ట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ బల్ల మీద పెట్టుకోవటం, బల్ల మీద ఎక్కడంటే అక్కడ చేయటం, లోపల ఉన్న వాళ్ళకి మనుషులు అక్కడ దాకా రాకుండా అక్కడే కొనుక్కొని వెళ్ళిపోతున్నారు అనేదే మనకి ఎక్కువ చెప్తున్న మనకి ఇబ్బందులు. అందుకని అందరూ ఒక దగ్గర ఉన్నారు అంటే ఎవరు వచ్చినా కూడా ఇక్కడికే వచ్చేటట్టుగా, మీ దగ్గరికి వచ్చి కొనుక్కునే పోయేటట్టుగా దాన్ని కూడా ఒక పద్ధతి ప్రకారంగా చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇప్పుడు కూడా ప్లేస్ని కూడా చూసాం, మీకు కూడా అందరికి కూడా ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళకు కూడా చూపిస్తారు. దాన్ని సౌకర్యంగా ఉండేటట్టుగా, అందరికి ఉపయోగం ఉండేటట్టుగా, రోడ్డు మీద అనేది లేకుండా మొత్తం వచ్చి మీ దగ్గర కొనుక్కునే విధంగా దాన్ని కూడా మనం చేస్తాం. మీకు ఇబ్బంది లేని సౌకర్యాలు కూడా తీసుకొస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా దానికి షెల్టర్ కాదు, మీరేదో రోడ్డు మీద పెట్టుకొని ఎండలో కూర్చొని ఎండలో వర్షం పడితే తడుస్తా గొడుగులు పెట్టుకొని అలా తడికలు పెట్టుకున్నది కాకుండా దానికి కూడా ఒక రూపం తీసుకొచ్చి నీట్గా మీరు చేసుకోవడానికి మీకు సౌకర్యం ఇబ్బంది లేకుండా ఉండేటట్టే దాన్ని కూడా చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మళ్ళా ఎక్కడైతే మార్కెట్లో కూడా సిమెంట్ రోడ్లు ఏడైతే పెండింగ్లు ఉన్నాయో మార్కెట్లో దాన్ని కూడా ఆధునీకరణ చేస్తాం. దాంతోపాటు పెయింటింగ్స్ ఇందాక ఒక దగ్గర చూసాం, శానిటేషన్ ప్రాబ్లం ఉంది, ఆ షెల్టర్లన్నీ పోయి ఉన్నాయి, ఎట్లంటే అట్లా ఎక్కడంటే అక్కడ చెత్త వేస్తున్నారు. దాన్ని కూడా మనం క్లారిటీ తీసుకొచ్చి వాతావరణం నీట్గా ఉండేటట్టుగా పెయింట్లు వేసి ఒక పద్ధతి ప్రకారంగా మార్కెట్ అనేది ఎవరైనా కూడా ఇక్కడికి వస్తే అన్నీ దొరుకుద్ది అనే విధంగా మనకి అందరు లోపలికి వచ్చే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకొని దాన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసామంటే మార్కెట్ కూడా బాగుంటుంది, మీకు మంచి వ్యాపారాలు జరుగుతాయి, మీరు బాగుండాలనేదే మా ఉద్దేశం. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దూరం నుంచి వచ్చి కష్టపడి రోజుకు 100-200 సంపాదించేవాళ్ళు, కాకపోతే దానికి ఒక సిస్టము, దానికి ఒక పద్ధతి అనేది పెట్టుకోవాలి. కాబట్టి దాని ఆ పద్ధతిలో వెళ్తున్నారు తప్పితే ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనో లేకపోతే ఇంకోటి చేయాలన్నదో కాదని చెప్పేసి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా మార్పులు చేస్తాం. దాంతోపాటు ఇందాక మన వాళ్ళు మాట్లాడుతా రేట్లు కొంచెం తగ్గించాలి, అదేవిధంగా వాళ్ళు రెంట్ తగ్గించాలి అని కూడా చెప్తా ఉన్నారు. రేట్లు అనేది మార్కెట్ ప్రకారంగా దానికి ఏదైతే ఉన్నాయో దానికి ఆన్లైన్ ఆప్షన్స్ ఉంటుందో దాని ప్రకారంగా యాడ్ చేస్తారు, స్క్వేర్ ఫీట్కి ఎంత ఏందని. అది మన చేతుల్లో ఉండేవి కాదు. దాంతోపాటు ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మీకు ఇక్కడే ఆ రోజు అన్నా క్యాంటీన్ ప్రత్యేకంగా ఇక్కడ పెట్టాము మేము. ఎందుకు పెట్టామంటే పేదవాళ్ళు కడుపు నిండా అన్నం తినాలి, ఇబ్బంది రాకూడదు, దూరంగా వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో 2 నిమిషాలు ఇక్కడికి పోతే 5 రూపాయలకి క్వాలిటీ ఫుడ్ పెట్టేటట్టుగా ఇక్కడ అన్నా క్యాంటీన్ నడుపుతా ఉన్నాం. ఈరోజు 3 పూట్ల పెడుతున్నారు, పొద్దున పెడుతున్నారు, మధ్యాహ్నం పెడుతున్నారు, సాయంత్రం పెడుతున్నారు. మీరు కొత్తపట్నంలో 6ంటికి బయలుదేరే వాళ్ళు వండుకొని క్యారేజ్ తెచ్చుకునే వాళ్ళు ఇదివరకు ఏమ్మా తెచ్చుకునే వాళ్ళ అడుగు వస్తాయి, బస్సులు కూడా ఉండేవాళ్ళు. కానీ ఈరోజు 5 రూపాయలతోటి పోయి మంచి భోజనం తినేటట్టుగా మీకు ఆహార సౌకర్యం కూడా ఇక్కడే పెట్టించాము అప్పుడు. కాబట్టి రెంట్ ఇవన్నీ అనేది కూడా అది గవర్నమెంట్ ఫిక్స్ చేసేది, అది గజెట్ ప్రకారంగా అవన్నీ వస్తాయి. అదే ఇదివరకు చూసాం మనం, ఇదివరకు రెంట్లు పెంచేటప్పుడు ఒక ఎగ్జాంపుల్గా బయట అదివరకు 20 రూపాయలకు మంచి భోజనం వచ్చేది. ఏ వెంకట్రావు గారు, ఇప్పుడు ఎంత భోజనం ఎందుకు పెరిగింది? అది ఎందుకు పెరిగింది? వాళ్ళు కూడా తగ్గిమన్నావా? అన్ని రేట్లు పెరుగుతున్నాయి, వ్యవస్థ పెరుగుతుంది, మన వయసులు పెరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ పెరుగుతూ ఉంది కాబట్టి అన్నీ పెరుగుతున్నాయి. దాని రూల్స్, దాని రెగ్యులేషన్స్ ప్రకారంగా అన్నీ చేస్తారు. అది వరకు ఎంత అవుతుంది ఒక కేజీ మీరు ఏమైనా కొనాలంటే 2 రూపాయలు కొనుక్కునే వాళ్ళము ఒక కేజీ. వెంకట్రావు గారు చెప్పాలి, ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు? 50 రూపాయలకు అమ్ముతున్నారు. అది వరకు 500 రూపాయలు తీసుకెళ్తే బస్తా వచ్చాయి కూరగాయలు. ఈరోజు ఎన్ని వస్తున్నాయి? శ్రీనివాస్ గారు, ఆదాయాలు వస్తేనే వ్యాపారాలు చేస్తారు. ఆదాయాలతో పాటే మనం కూడా వ్యవస్థ మారాలి, వ్యవస్థ ప్రకారంగా మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దాన్ని కూడా మీ అందరు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. రెండవది వచ్చేసి మన సుబ్బారెడ్డి ఇందాక చెప్పాడు, కోవిడ్లో ఇబ్బంది పడుతున్నారు. నా దగ్గరికి నేను మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పాను, స్టేట్ అంతా కూడా కోవిడ్లో టైంలో ఎక్కడా కూడా తగ్గించలే వాళ్ళకి రెంట్లు కానీ లేకపోతే అవన్నీ కూడా. నేనేం చెప్పానంటే నేను ఖచ్చితంగా కూడా అది కోవిడ్ టైంలో మనకి ఎంత వచ్చిందో కూడా నేను రాసిమని చెప్పాం. అది నేను ముఖ్యమంత్రి గారిని ఖచ్చితంగా అడుగుతాను, ఆయన కానీ డిస్కౌంట్ చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా ఇది తగ్గిస్తామని చెప్పి నేను ఇప్పుడు కాదు, నేను ఆ రోజు నా దగ్గరికి వచ్చిన రోజే నేను చెప్పాను. ఎందుకంటే అది కూడా రెడీ చేస్తున్నారు. ఆ కోవిడ్ టైంలో 1 ఇయర్ ఉంది, 1 ఇయర్లో ఎంత వీళ్ళకి వచ్చింది అనేది కూడా అవి కూడా చూస్తాం. చూసి అది కూడా నేను రేపు ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు అవి కూడా ఇస్తాను ఆయనకి. సరే అయితే తగ్గించండి అంటే దాన్ని తగ్గించేస్తాం. ఇంకోటి రెండోది ఏంటి అంటే 5 సంవత్సరాలు 14, 19 దాకా అప్పుడు మళ్ళా మేము ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు జీరో లెవెల్, ఎవరు కూడా అంతా పద్ధతిగా 1వ తారీఖు అవగానే రెంట్లు కట్టుకుంటా ఓ ప్రశాంతమైన వాతావరణం ఉండేది. ఈ 5 సంవత్సరాలు కట్ల ఒక లైటు అన్నీ చేయాలి. చేయాలి అన్నప్పుడు డబ్బులు కావాలి. మనం ట్యాక్సులు కట్టకుండా, షాపులు గీయకుండా, ఏం చేయకుండా 12 కోట్లు బకాయి పెడితే డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతుంది? మనం కూడా నాయకులు కూడా మనం కొంచెం సీరియస్గా మీరు అర్థం చేసుకోండి. మాకు ఒకరి మీద అనేది కాదు, వ్యాపారాలు చేసుకోవాలి, దానికి తగ్గట్టుగా ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వం ఆస్తిని మనం పెట్టుకుంటే ఆల్టర్నేట్ ఇంకో పని చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అవి కట్టకుండా ఇవాళ వడ్డీలు పెరిగిపోయింది, ఒక్కొక్కడికి 10 లక్షలు అయింది, 15 లక్షలు అయింది అంటే ఆటోమేటిక్గా అవుతుంది. కాబట్టి మీరు కూడా మేము అందుకనే 3 ఇన్స్టాల్మెంట్ బేస్ మీద మీరు కట్టండి. కొంత ఫస్ట్ కొంత కట్టండి, తర్వాత ఒక నెల తర్వాత 2 నెలల తర్వాత మళ్ళీ కొంత కట్టండి. అట్లా కట్టుకోగలిగితే మీకు ఇబ్బంది ఉండదు. ఏదో కట్టేసి మళ్ళీ సగం కట్టాములే అని చెప్పి ఇంకొక 6 నెలల తర్వాత అంటే ఆ సగానికి మళ్ళీ 6 నెలలకు వడ్డీలు పడతాయి. ఇది నేను చేసే కాదు శ్రీనివాసరావు గారు,
షాపులు తాళాలు వేస్తున్నారు.
నేను
కొద్దిగా వినండి, కొద్దిగా ఆ మాట కూడా పరిశీలించండి.
చెప్పేదినండి
కడతారు కొద్దిగా, లక్షలు లక్షలు కడతారు, మీరు ఒకేసారి దొరకదు.
కరెక్టే అది. నేను సరే ఇప్పుడు నీ దగ్గర నేను 10 లక్షలు తీసుకున్నాను, 5 నెలల తర్వాత వడ్డీకి ఆగుతావా నువ్వు?
షాపులు తాళాలు వేయకుండా ఆపండి అంటే కడతారు. అది బయట వ్యాపారస్తులు సార్, మన వ్యవస్థ కదా సార్, మన వ్యవస్థ కదా.
ఒరే నేను కాదయ్యా, ఇప్పుడు మనంగా చెప్పేదనండి, అర్థం చేసుకోండి. మీరు కరెక్ట్ ట్రాక్లో వాళ్ళ పద్ధతులు చెప్పండి, రాంగ్ ట్రాక్ రాంగ్ పద్ధతులు కాదు.
మనం ఏం రాంగ్ ఇవ్వట్లేదు సార్, రాంగ్ ఇవ్వట్లేదు
మనం చెప్పేదనండి శ్రీనివాస్ గారు, మనం చెప్పే విధానంలో అబ్బాయి మనం 5 ఏళ్ళు కట్టలా, 5 ఏళ్ళు మన దగ్గర ఇంత బాకీ అయ్యాం, దాన్ని మ్యాక్సిమం ఏదో ఒకటి చేసి కట్టండి. అనవసరమైన 200 రూపాయలు వడ్డీలు పడితే అది గవర్నమెంట్ గజెట్, అది నువ్వు నేను తగ్గించేది కాదు కదా, ఇక్కడ కాదు కదా, నువ్వు అంతా తెలుసు కదా. ఎక్కడికైనా పో, ఏ జిల్లాకైనా పో, ఎక్కడికైనా పోతే కూడా ఇదే మార్కెట్, ఇదే పరిస్థితి, ఇదే సిస్టమ్. అందుకని మనం చెప్పే రీతిలో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళని గైడ్ చేసుకోవాలి. గైడ్ చేసుకున్నప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది కానీ దానికి కొంచెం టైం తీసుకోండి. టైం అంటే మళ్ళా దానికి వడ్డీ పడుతుంది. ఇవన్నీ ఉన్నాయి దానికి. ఎందుకంటే
సింగిల్ సెటిల్మెంట్ చేసి ఇన్స్టాల్మెంట్స్ ఇస్తే సరిపోతుంది.
సెటిల్మెంట్ చేయటానికి అది మనది కాదు, అది మన చేతి కాదు, అది ఆన్లైన్లో పెరుగుతూ ఉంటుంది.
కొద్దిగా తాళాలు వేయకుండా చూడండి సార్, చేస్తున్నారు వాళ్ళు.
కాబట్టి ఇవన్నీ కూడా చూడండి.
షాపులు తాళాలు వేయకుండా చూడండి.
తాళాలు వేయరు.
నిన్న వేసారు 3 షాపులు, ఇక్కడ ఉన్నాయి తాళాలు
మీరు చెప్తే సరిపోతుంది అది.
నేను చెప్పేది కాదమ్మా, నేను ఏదంటే కొంచెం టైం తీసుకోమనో ఏదో ఒకటి చెప్తాను.
వేయకుండా. నిన్న వేసారు సార్ 3 షాపులు అంతా.
ఇప్పుడు హోల్సేల్ షాప్స్ అయితే దగ్గర దగ్గర 5,26 లక్షలు ఉంది వాళ్ళ వరకే. తర్వాత రీటైల్ షాప్స్ వచ్చేసి 4,82 లక్షలు ఉంది, 129 షాపులు ఉంటాయి. ఫిష్ మార్కెట్ 40 లక్షలు ఉంది, ఫ్లవర్ షాపులు వచ్చేసి 12 లక్షలు ఉంది, ఫ్రూట్ షాపులు వచ్చేసి 14 లక్షలు ఉంది, సౌత్ సైడ్ వచ్చేసి 12 లక్షలు ఉంది. ఇవన్నీ ఉన్నాయి. దాన్ని కూడా అందరూ కూడా ఆలోచించుకోండి. మేము మనస్ఫూర్తిగా ఒకటే మాత్రం మేము ఖచ్చితంగా చెప్తున్నాం, మీకు ఏం కావాలన్నా కూడా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఇదిగో మాకు ఇబ్బంది ఉందండి, మాకు ఈ ఫెసిలిటీ వల్ల మాకు ఈ ప్రాబ్లం ఉంది, దానివల్ల మేము ఈ వ్యాపారం సరిగ్గా జరగట్లేదంటే దాన్ని మీకు వ్యాపారం ఏ విధంగా జరగాలి, మనం ఏం చేస్తే బాగుంటుందో దాన్ని చేపించడానికి మన చేతుల్లో పని మనం చేద్దాం. అది మన కమిషనర్ గారు ఉన్నారు, మన కార్పొరేటర్లు ఉన్నారు, ఏడే ఉంటాం. మీకు ఎట్లా కావాలి, ఏం చేస్తే బాగుంటుందో మీరు చెప్తే దాని ప్రకారంగా చేద్దాం. మీరు వ్యాపారాలు బాగా చేసుకోవాలి, మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి. అదే ప్రకారంగా ఇబ్బందులు పడకూడదు. మనకు వచ్చే ఆదాయంతో మనకు రెంట్ ఏం కడుతున్నామా, ప్రభుత్వానికి ఏం చెల్లించాలో అవి చెల్లించుకుంటా మీరు వ్యాపారాలు చేయండి. ఇదంతా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మన ఇందాక ఆయన బ్రహ్మయ్య గారా కాదు కాదు ఇందాక లెటర్ ఇచ్చాను ఒకటి అసోసియేషను ఇతను బాలకోటయ్య గారు ఒక లెటర్ ఇచ్చారు. దాంట్లో కూడా నైట్ దొంగలు పడుతున్నారు, సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, ఇవన్నీ కూడా చెప్పారు. దీన్ని అన్నీ కూడా కొన్ని స్ట్రీమ్ లైన్ అయిన తర్వాత దాన్ని కూడా మనం ఖచ్చితంగా మనకి సెక్యూరిటీని కూడా ఒక ఇద్దరిని పెట్టేటట్టుగా సెక్యూరిటీని కూడా పెడదాం. వాళ్ళు నైట్ ఉండేటట్టుగా ఒకళ్ళు, డే టైం ఉండేటట్టుగా పెట్టుకొని ఎక్కడా కూడా మళ్ళా దొంగతనాలు జరగకుండా ఆ గేట్లు కానీ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఏది చేసుకున్నా కూడా మీకోసం, మీ అందరూ బాగుండాలనే ఈ ఉద్దేశాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మీకు తొందరలోనే దాన్ని ఎట్లాగా చేయాలో ఒక దగ్గర ఒక ఏరియాలో ఫ్లవర్స్ది, ఒక ఏరియాలో వెజిటేబుల్స్ ఈ మార్కెట్ కూడా పెట్టించి మీ అందరు కూడా అలాట్మెంట్ చేసి మీకు కూడా ఆ షాప్ నెంబర్తో సహా మీకు ఐడెంటిటీ కార్డులు కూడా మనం ఇస్తాం. అది కూడా ఆ షాప్ నెంబర్తో ఐడెంటిటీ కార్డులతో మీ అందరూ కూడా బాగుండాలని.